వందే వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇది మనకి అంబేద్కరు ఆ, ఆ, ఎంతో కృషి చేసి సాధించిన ఈ రాజ్యాంగం యొక్క పర్వదినం మనం అందరం కూడా ఎంతో సమాన హక్కులతో మనం జరుపుకుంటున్నాము. దీన్ని మళ్ళీ మనం ఇంకోసారి స్మరించుకుంటూ ఈ జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం ఇట్లా చేసుకోవటం జరుగుతూ ఉంది. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం నుంచి మొదలయ్యింది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా మనం ఇట్లా జరుపుకుంటున్నాం. అట్లాగే ఈ సందర్భంగా మన హాస్పిటల్లో బెస్ట్ అవార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇట్లాగే అందరం కూడా ఆ, సమిష్టి కృషి కృషితో మనందరం ఇట్లాగే హాస్పిటల్ని ముందుకు తీసుకెళ్దాం. అవార్డ్స్ వచ్చినటువంటి మన శ్రావణి madam, Shri lab technician Srilakshmi madam, Anuradha sister గారికి మళ్ళీ ఇంకోసారి హృదయపూర్వకమైనటువంటి కంగ్రాట్స్.
Thank you.
Thank you.
మన మధ్యలో ఉన్నటువంటి జనరల్ డాక్టర్ గారు.
మన హాస్పిటల్ నుంచి అవార్డు సాధించిన శ్రావణి మేడం గారికి, అలాగే శ్రీలక్ష్మి గారికి అండ్ అనురాధ సిస్టర్ గారికి హృదయపూర్వక పూర్వకంగా కంగ్రాచులేషన్స్.
ఆకాంక్షలు. మరి మన హాస్పిటల్లో మేడం చెప్పినట్లు మరి ఈ దినం జరుపుకోవడానికి ఎంతోమంది కృషి చేస్తేనే ఈరోజు మనం ఇక్కడ నిలబడి ఈ జెండా ఎగరేసుకోవడానికి మనకి ఈ అవకాశం ఇచ్చారు. ఆనాడు పెద్దలందరూ వాళ్ళ యొక్క త్యాగం ఫలితంగా మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు ఈ రోజుని మనం గుర్తు చేసుకుంటున్నాము. మరి మన హాస్పిటల్ తరఫున అవార్డుకి ఎన్నికైనటువంటి మరి శ్రా- డాక్టర్ శ్రావణి గారిని, శ్రీలక్ష్మి, అనురాధకి మరి ఒకసారి కంగ్రాచులేషన్ చెప్పుకున్నాం. మనందరి సమిష్టి కృషే ఈ హాస్పిటల్ని మనం ముందుకు నడిపించాలని నేను మీ- మిమ్మల్ని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
National anthem.
Jana Gana Mana అధినాయక జయ హే
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
భారత్.